దొరక
వినపడితే కదా హార్మోని, వినపడితే కదా ఈ డేట్లు ఎత్తుకోవాల్సింది. కుదరదమ్మా, హార్మోనీ కుదరదు.
హలో. దొరక మాయలో వెన్నెల హాయిలో బాబా ఒడిలోన నిదురపోనా. దొరక మాయలో. నిండు మనసు నీడలోన నిదురపోనా, స్వర్గసీమ చూసినట్లు కలలుగాంచి. నిండు మనసు నీడలోన నిదురపోనా, స్వర్గసీమ చూసినట్లు కలలుగాంచి. తూరుపు పరవడా కంటి పాపల, తూరుపు పరవడా కంటి పాపల, బాబా కళ్ళలో దాగిపోనా. దొరక మాయలో వెన్నెల హాయిలో బాబా ఒడిలోన నిదురపోనా. దొరక మాయలో. అణువు అణువు పొంగిపోయి నాట్యమాడే, వేణునాదం గళమువై పాట పాడే. అణువు అణువు పొంగిపోయి నాట్యమాడే, వేణునాదం గళమువై పాట పాడే. మనసే జిల్లని కోటి వీణలై, మనసే జల్లని కోటి వీణలై, బాబా కళ్ళలో దాగిపోనా, దొరక మాయలో వెన్నెలాయలో బాబా వడిలోన నిదురపోనా, దొరక మాయలో.
చెప్పుకోవాలి, నీ ఇది నువ్వు చూసుకోవాలి. విజయవాడ.
హలో. విజయవాడలో దేవత కలదని అనుకుంటిమా మేము ఏనాడు, అనుకుంటిమి కనుగుంటిమి నాడు విజయవాడలో దేవత కలదని. ఎన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా నీకోసమే వేచి ఉన్నాము. ఎన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా నీకోసమే వేచి ఉన్నాము. నీ నామము నే పాడుతూ నిలువెల్ల పులకించినాము, నిలువెల్ల పులకించినాము. విజయవాడలో దేవత కలదని అనుకుంటిమా మేము ఏనాడు, అనుకుంటిమి కనుగుంటిమి నాడు విజయవాడలో దేవత కలదని. కరుణామయి శ్రీ కనక దుర్గా కరుణించి కాపాడరావా. ఆ కరుణామయి శ్రీ కనక దుర్గా కరుణించి కాపాడరావా. ఉన్నావని నీ సన్నిధి, ఉన్నావని నీ సన్నిధి నిధి నిన్ను కోరి పూజించుమమ్మా, నిన్ను కోరి పూజించుమమ్మా. విజయవాడలో దేవత కలదని అనుకుంటిమా మేము ఏనాడు, అనుకుంటిమి కనుగుంటిమి ఈనాడు. విజయవాడలో దేవత కలదని. అమ్మరో బంగారు బొమ్మ, తిరుపతమ్మరో బంగారు బొమ్మ, అమ్మరో బంగారు బొమ్మ, తిరుపతమ్మరో బంగారు బొమ్మ. అమ్మంటే పలుకుతుంది, వరమడిగితే ఇస్తుంది, అమ్మ మాయమ్మ రావే, అమ్మ మాయమ్మ రావే, అమ్మ మాయమ్మ రావే. ఓ పయ్యా ఓ భార్యవమ్మ, కాకాని వారి కోడలమ్మ. ఓ పయ్యా ఓ భార్యవమ్మ, కాకాని వారి కోడలమ్మ. పసుపు కుంకుమతో పూలు ఫలములతో ముందుగా నీ పూజ చేదురే, ముందుగా నీ పూజ చేదురే, ముందుగా నీ పూజ చేదురే. అమ్మరా ఆహా అమ్మరా బంగారు బొమ్మ, తిరుపతమ్మరా బంగారు బొమ్మ. ఒక ప్రక్క కృష్ణ పవహింప, ఒక ప్రక్క నటరా దర్పింప, ఒక ప్రక్క కృష్ణ పవహింప, ఒక ప్రక్క నటరా దర్పింప. అడుగడుగున నీ కొండ, అందులోని నీ ఉండ, అడుగడుగున నీ కొండ, అందులోని నీ ఉండ. అమ్మా మాయమ్మ రావే, అమ్మా మాయమ్మ రావే, అమ్మా మాయమ్మ రావే. అమ్మరా ఆహా అమ్మరా బొమ్మ, తిరుపతమ్మ నా బంగారు బొమ్మ.
అడవిలో కలగన్న గోపయ్య వెంకటేశ్వర కలలో చెప్పాడు. తిరుపతి మా కుషివ్యాధి వచ్చిందని గోపయ్యకి ఎప్పుడు చెప్పాడు వెంకటేశ్వర స్వామి. తుళ్ళి పళ్ళేచాడు గోపయ్య. అపూర్వ సౌందర్యవతి తిరుపతమ్మ కుష్టివ్యాధి రావడం ఏమిటి అని చెప్పి ఆశ్చర్యభరితులయ్యి అన్నదమ్ములకు చెప్పుకున్న గోపయ్య ఎంతో వేగం వస్తున్నాడ.
ఏ విధముగా
చూడండి, సామ్రాజ్యమ్మ చాలా ప్రోగ్రాలు ఆలోచించినటువంటి తల్లి, మరి కాపులు, మరి చిన్న కుమారుడు నాగరాజు పేరు చెప్పి 100 రూపాయలు సమర్పించారు ఈ గోపిరాశీలో. వారి కుటుంబాన్ని ఎల్లవేళ కూడా నాగరాజు వివాహమైంది, పిల్లలు జన్మించారు తల్లి వల్ల. నాగరాజు కుటుంబం చాలా బాగుంది.
అంతకుముందు మిల్లులోకి పోయే.
హరి హరి
కారణం నరేష్ గారు కూడా 100 రూపాయలు సమర్పించారు ఈ గోపిరాశీలో. వాళ్ళు ఎల్లవేళ కూడా తిరుపతి తల్లి లక్ష్మీ తిరుపతి తల్లి ఆ వెంకటేశ్వర స్వామి నాగరాజు వారిని కాపాడి రక్షించాకని మానసాబాజ ప్రార్థన.
ఆహా, మైకు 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 వాస్తవ్యం రావాలండి దయచేసి.
ఇది రాట కొద్దిగా చెట్టు కొట్టి.
అంతేగా మరి, జాగ్రత్త కోసం అట్నే సరస్వతి అట్ట చేస్తుందాడా. డబ్బా డబ్బా తీసుకొని పోయారు వీళ్ళకి తెలియకుండా.
హలో జాగ్రత్త.
హలో
గోపయ్య ఏకంగా వస్తున్నాడు తిరుపతి చూడాలని.
మరి ఎందుకనుకున్నావు?
తందానా తందానా దేవనందనానా
సాయంత్రం గుహానికి వచ్చాడు గోపిరాజు.
నాయనా గోపయ్య, ఎంతసేపు వచ్చి తమ్ముడు చేతుల్లో బాగున్నారా?
అమ్మా ఇప్పుడే వస్తున్నానమ్మా. అందరు కనిపిస్తున్నారు, ఆమె కనిపించట్లేదు.
నాయనా. ఎవరయ్యా?
నాకు తెలుసు, పిండి వంటలు తయారు చేస్తున్నా అందుకని.
ఎవరు నాయనా?
లేదు లేదు లేదు, ఆ చిన్న మార్కెట్కు పోయింది.
అమ్మా ఏ ఆమె పేరు నా చేత చెప్పించాను నీ మహాప్రేమ.
అవును గోపయ్య.
కన్న తల్లి దగ్గర భార్యను వర్ణిస్తున్న గోపరాజు.
ఏ విధముగా?
సందవాలు వచ్చినాయి అని చెప్పానంటే ఎవరు? సందవాలు వచ్చినాయి అని చెప్పానంటే ఇలా ఆధారంగా సందవాలు ఆ సందవాలు కొనకరాటానికి పోయింది ఆ పేరాలకి.
వారు ఎవరికి? మన గ్రామం అంతా లక్ష్మి అంటారు. రామ రామ.
రామ రామ శ్రీరామ రామ
బంగారు మెరుగులు నా భార్య లక్ష్మీ తిరుపతమ్మ. అమ్మా మీ కోడలు, మీ పెద్ద కోడలు
లక్ష్మీ తిరుగుతున్నా నాయనా గోపయ్య, నువ్వు ఉత్తరాది మనీ చేసుకున్న 5 రోజులకి మీ అత్తయ్య మామయ్య వచ్చి, వెంకమ్మ నీ కుమారుడు ఉత్తరాది మనీ వెళ్ళాడు కదా,
వచ్చి
పక్కన
10 రోజులు పంపిస్తాను, పుట్టడి తీసుకోలేరా నాయన, దగ్గరుండి పంపించాలా నాయనా?
అట్ట అబద్ధం అట్ట చెప్పాలా?
ఏమిటి అమ్మా తిరుపతి మీద కల వచ్చింది అడవిలో, గోవులు చెంత తుల్లిపడి లేచి తిరుపతి చూడ ఇప్పుడు ఎంత వేగంగా వచ్చానో.
నా తండ్రి. అలాగే నాయనా, వెళ్ళరాయా.
ఇప్పుడే మత్తవారి గ్రామం వెళ్ళి లక్ష్మీదుడు కళ్ళారు చూసి అక్కడ ఉత్తరమని వెళ్ళిపోతుంది.
సుందరి త్వరగా రవి,
అయ్యో బాగుంది.
మనకు పోయే కాలం వచ్చింది.
ఏం బాగానే ఉంటుంది, ఏం కాలనే.
మీ బావగారు అత్తవారింటికి పోతానంటున్నాడు, ఏదో మాట్లాడడం ఇస్తున్నానుగా, వెళ్ళిపోతున్నాడు పిల్లవే.
ఎంత దూరం పోయాడు? ఎంత దూరం పోయాడు? ఓ భయ్యో,
ఎందుకలా గావు కేకలేస్తున్నావు?
ఏడికి వెళ్తున్నావు? అసలు ఆగట్లేదు
మత్తవారి కదా అనిగడపురం
అని కూడా వెళ్తున్నావా? రాత్రి అడవిలో పెద్ద పూలు వచ్చి 100 గోవులు తిన్నదనుకో,
తినేది కాదు.
దాని సండే మీద
ఏమిటి నువ్వు అంటున్నది?
ఎవరికి నష్టం? మా ఆస్తులు మాకు పంచి, మా గోవులు మాకిచ్చి, నువ్వు అత్తాయి గ్రామం వెళ్ళు, ఆ ఏట్లో దూకు, ఆ నూతిలో దూకు,
సుందరమ్మ, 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 హద్దు మీరు మాట్లాడుతున్నావు.
మా భాగ్యాలు మాకు పంచు. హద్దు మీరు కదా, కళ్ళు తెరుచుకొని మాట్లాడుతున్నాం.
మా అన్నదమ్ముల భాగరము నీవని మా అన్నదమ్ములు మాట్లాడుకుంటాం.
ఎవరు ఇక లేదు, కళ్ళు తెరుచుకొని మాట్లాడుతున్నాం.
సుందరమ్మ కళ్ళు ఎవరు భాగరం
ఏట్లో దూకు, నూతిలో రావు.
సుందరమ్మ మాట గోపయ్య ఒంటరిగా తన ఇంటికి చేరి అన్న దుఃఖమందే.
కల్లారా కల్లారా దేవనందనానా,
గతి సంభవించనే ఏం చేయో
కల్లారా కల్లారా దేవనందనానా.
కన్నీరు కాచిన గోపయ్య పడుకొని నిద్రిస్తున్నాడు.
అవును.
సుందరమ్మ నిద్ర పట్టల. తెల్లవారిందనుకో ఇరిగింటోడు పొరిగింటోడు ఎవరైనా చూస్తారు ఈ వీధిలో.
ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఆయన ఉండాడే.
ఆయన ఎవరు? మీ ఆయన? మరి ఆయన అంటే
కథ చెప్పేసినా
తాతయ్య కూతురు
తాళాలు కొట్టిన ఆయన. అది చూపిస్తున్నాడు, నేను ఇక్కడే ఉండాలని.
నేను పుట్టక ముందు తిట్టే ఉండాడు.
ఏ ఊరు చెప్పినా చెప్పకపోయినా
తాళాలు కొట్టిన చెబుతాడు.
నేను చిన్న పిల్లకాడి కానీ చూస్తున్నా, ఆయన అంతే ఉన్నాడు కానీ ఏం మారదు అసలు.
మారలేదంటే
ఆయన మారడు నువ్వు.
ఎవరు చూడకముందే గోపయ్యను అడిగి పంపాలి.
పంపాలంటే
వంటగది భోజనం తయారు చేసింది రంగమ్మ, సుందరమ్మ తయారు చేసింది.
ఆహా అవును ఓ మొత్తం
అత్తయ్య తెల్లవారు బావగా లేపత్తయ్య.
అమ్మాయి సజ్జండాల మూటలు కడతారే కానీ బావగారు నువ్వు దూరంగా ఉండలేవు.
ఏమిటి? నేనా నేనా అత్తయ్య అత్తయ్య సొంతకాడ బావగానే పోట్లాడాను, నువ్వు లేపత్తయ్యా.
ఇచ్చిదానా సందకాన్ని మర్చిపోయి ఉంటాడులే. లేపు నువ్వు లేపు.
తప్పేద్దావా బావా? బావా తెల్లవారుజామున లే బావగారు, కాళ్ళు తగులుతున్నాయి.
Hello hi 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 hi.
కాళ్ళు బావగారు, బావా కాళ్ళు. Hi
చెవి తగిలిందా? తెల్లారిందా అమ్మా?
తెల్లవారుజామున నాయనా
పొద్దు పడిచిందా? కోడి కూసిందా?
కోళ్ళు కోశారు.
పొద్దు పొడిచిందంటే కోడి కూశారంటున్నావు.
కోడి కూసిందంటే కోశారు అంటున్నాం మేడ.
పొద్దు పొద్దు
ముసలాయన కూతురు రెండు కూతురు
ఆ ముసలాయన కూతురుందా పెద్ద అమ్మాయి, ఆ అమ్మాయి 3 కోళ్ళు పట్టుకుంది.
పెద్ద
కత్తి పిత్తనం తెల్లారి ఓమని కాడ పోయాడు.
వాళ్ళు అల్లుళ్ళు వాళ్ళు
వాళ్ళు అల్లుడు ఊరుకున్నాడు, పెద్ద ఊరుకున్నాడు. అసలు
అసలు
కర్ణాటక నుంచి వచ్చాడు ఆయన. ఆయన 5 కోళ్ళు పట్టుకున్నాడు.
దాబు
ఆ కోళ్ళు తిన్నదాకా నేను రాను.
దా
ఇది నవరాత్రులు మనం నీసు భోజనం చేయకూడదు,
అయిపోతుందిలే.
మనం తినకూడదు.
5 రోజులు అయిపోయినాయి.
11 రోజుల వరకు మనం అంటుకోకూడదు.
అంటుకోకపోతే తినొచ్చు.
ఇంటికి తీసుకో పెంచుకుంది కానీ.
స్పూన్.
మనం వెంటనే వెళ్ళాలి. గోపయ్య సత్యం ఏడు దాకా సాగనంపారు.
ఆహా
ఆహా
అలాగా.
గోపాబాబు అడిగి వెళ్ళి 700 గోలు మనం తరలించుకొని ఈ కృషి ఉండా
ఇది కష్టమేనే, అరుగుల మీద ఉంటుందిలే కానీ
ఊరుకోబ్బాయ్.
ఏది కాదు, ధర్మమే చేయమనుకునేవాడు.
అసలు పక్క పక్కన చూస్తున్నాడు, ఒక రకంగా చూస్తున్నాడు సందకాడ నుంచి. మీరే రకంగా చూస్తా.
అదే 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 వెళ్ళిపోదు.
వాడు పడ.
గోపయ్య ఎప్పుడే వెళ్తున్నాడు. గోపయ్య వచ్చాడు దారిలో వెంకటేశ్వర స్వామి
ఓహో
ఆహా దుర్మార్గులు.
దుర్మార్గులు. ఈ గోపయ్య అడిగి పెడితే తిరిగి రాడు, నేనే వెళ్ళి చెప్పాలనుకున్నాడు. ఆ వెంకటేశ్వర స్వామి గోపయ్యకి ఎలా ఎదురొచ్చాడు?
అందుకనే గుడ్లు పెట్టి అరమరలో పెట్టాడు 5,000.
పాపం
ఏడన్నా బీరువాల్లో పెట్టుకుంటారు, మొల్లో దాచుకుంటారు డబ్బులు. దుప్పట్ల కింద పెడతారు 5,000. కొడుకు చూసుకున్నాడు, తీసుకున్నాడు.
మిరప తోట వేశాడుగా,
అవును,
అందుకనే తీసుకున్నా ఆయన తెలియకుండా.
చేనికి మందేయటానికిలే.
అది సంగతి.
చెప్పి చెయ్యాలి ఏం చేసినా.
చెప్పి చేసేదేముంది?
ఆ వెంకటేశ్వర స్వామి గోపయ్యకి ఎలా ఎదురొచ్చాడు?
ఎలా ఎలా ఓ
ఏ అవతారములు ఎదురొచ్చాడు? గోవిందా రమణయ్య అవతారం.
రామ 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 శ్రీరామ రామ.
ఓయ్ ఎవరు ఎవరండి? తెల్లారలేదు ఇంకా. ఎవరు ఈ చీకట్లో?
అయ్యా కట్నం కూడా అడ్డమైంది, ఆడ పొద్దు పొడిచింది వెనక, అది చూసుకోవట్లేదు నువ్వు.
ఎవరు మీరు?
ఏమన్నా ఆర్డర్ దేబడి సరిపోయింది కానీ ఈ పేటోళ్ళు లేకపోతే కథ ఆడిది.
పెద్దమ్మ
పెద్ద మనుషులు దేబట్టి ఆర్డరు సిఐ గారు ఇచ్చింది రెండింటికే.
సీఏ గారికి రెండింటి వరకు
ఆయన నిద్రపోతున్నాడని మనం చేస్తున్నాం
ఆయనకి తెలుసు, మన ప్రోగ్రెస్ సిఐ గారికి తెలుసు.
అంతేగా.
ఆయన మీరెవరు?
మేము మన బ్రాహ్మణుని, మన గుణపాడు గ్రామం. నా పేరు సుబ్రహ్మణ్య శాస్త్రి.
నమస్తే అండి, నేను కాకాడ గారి పెద్ద అబ్బాయిని.
సహస్రం. అవునబ్బాయి, నువ్వు మన్యం వెళ్ళేవట,
బోల్ తోలుకొని మళ్ళీ వెళ్ళామండి.
బాగున్నారా అందరూ?
దివ్యంగా ఉన్నారు.
ఎప్పుడు వచ్చావు నువ్వు?
రాత్రి వచ్చారండి.
ఇంటి వద్ద మొత్తం
దివ్యంగా ఉన్నారు.
మీ అమ్మగారు కానీ మీ భార్య గారు కానీ ఎవరితో ఎవరు సరే. అమ్మాయి బాగుందా లక్ష్మి?
లక్ష్మి ఆమె నా భార్యనండి.
తిరుపతమ్మ, తిరుపతమ్మ నీ భార్యనే.
ఆమె ఇక్కడ లేదు, మత్తవారి గ్రామంలో ఉన్నదట.
ఎవరు చెప్పారు?
మా అమ్మ చెప్పినది. ఇదిగో నా మరదలు సొంతం చెప్పారు.
ఏంటంటే దాని మాటలు దీని మాటలు నువ్వు నమ్మావా?
చూడవే కోసం
ఆహా, కొంపలు ఆరిపోయినట్టే.
మా అమ్మ అబద్ధం చెప్పదే.
ఎందుకు చెప్పదు? ఎవరితో పని లేదు దానికి. దాని తాడుంటే దానికి చాలు. మీ అమ్మ తక్కువదా?
ఏం చేస్తుంటుంది?
ఒక ఇల్లు పోయినామంటే 7 ఇల్లు తిరిగి వస్తుంది టిఫిన్లు కొట్టుకొని, మొలకోళ్ళ ఎడ మీద కబడి పొగా కడుక్కుంటా.
మమ్మల్ని ఆల్టూరి పెద్దదాసు వాళ్ళ తండ్రి పెద్దదాసు అని పేరు పొందారు గుంటూరు జిల్లాలో పెద్ద నరసాదాసు.
అందుకనే పెద్ద టిఫిన్తో మజ్జిగ తెచ్చేది.
ధర్మదాసు మా అమ్మ నాన్న పేరు. అట్లా అబద్ధం ఆడే వంశం కాదా అని అంటున్నాడు.
నీ మరదలు తక్కువదా?
ఇది ఏం చేస్తుంటది?
అసలు ఇది తక్కువదా?
ఏం చేస్తుంటది?
ఒక ఊరు పోయినామంటే 7 ఊళ్ళు తిరిగి వచ్చింది లారీల మీద ఛార్జీలు లేకుండా.
బ్రాహ్మణయ్య, ఆమె గుర్రాలు పోగురానికి వెళ్తున్నా.
గుర్రాలమ్మడి తిరిగింది. దాని అమ్మడే పోతుంది.
నీ మాట ఏమి నాకు అర్థం కావట్లేదు.
అర్థం కావటం కాదు. అక్కడ మిణుకు మిణుకు పాక కనపడుతుంది చూడు ఎదురు.
కనపడుతుంది పాకాలు.
ఆ పాకాలో నీ లక్ష్మీ తిరుపతమ్మ నీ భార్య బ్రతకదు.
ఏం జరుగుతుంది?
ఏళ్ళు గోళ్ళు ఊడిపోయింది, సీము రక్తం కాలవలే కారుతుంది.
ఓ బ్రాహ్మణయ్య, ఏం జరుగుతుంది?
తిరుపతమ్మ బ్రతకదయ్యో గోపయో, తిరుపతమ్మ కుష్ఠతో మరణించునేమో.
కింద పెట్టలే బట్టల, కింద పెట్టలే బట్టల, ఒక దెబ్బ
ఫలానంటి గోపయ్య పక్కన వేసి ఉన్నాడా, ఫలానంటి గోపయ్య పక్కన వేసి ఉన్నాడా.
పిచ్చి బ్రాహ్మణులాగా ఉన్నాడు.
వింటారా?
కుష్టివ్యాధి వస్తే మా అమ్మ చెప్పదు.
డబ్బులు ఇచ్చారు కదా, డబ్బులు తీసుకోరు కదా ఇచ్చేది.
ఇటు వెళ్ళిపోయిందే.
ఇచ్చినాక ఇస్తారు నీకు.
ఈ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడే. చిచ్చి, తిరుపతి అపురూప సౌందర్యవతి.
అవును.
చిచి, గోప ఎప్పుడు మనం వెళ్ళాడు.
ఆహా.
అడవిలో వచ్చిన కల గుర్తుకొచ్చింది.
అవును.
ఇప్పుడు ఆ పాక దగ్గర వెళ్ళాలి.
పోదా ఉంటావా?
నిజం తెలుస్తుంది.
అవును.
తెల్లవారు వచ్చే పాక దగ్గర వచ్చాడు గోపయ్య.
ఆహా.
ఆటి సమయంలో తిరుపతి ఎలా ఉంది తమ్ముడు?
ఎలాగయ్యా?
రక్తం సీము ఏట్లో కాలువలే కారుతుంది ఆ పాకాల నుండి.
బో. ఆహా.
అయ్యయ్యో, ఈమెనా కాదు, ఈమె నా భార్య కాదు, కేవలం కుష్టి అది అడుక్కుంది పాకాలు పడుకుంటుంది.
కాదు.
పాపం, ఎక్కడైనా గ్రామంలో ఇక్కడ సత్రాలు పడుకోకూడదు.
వా.
కాల ఎండలో మండే ఎంత బాధపడుతుంది ప్రాణి. ఈమె నా భార్య కాదు. గోపయ్య ఎప్పుడు వెళ్ళాడు?
ఓహో.
భర్త మాట వినగానే మెల్లగా లేచింది తల్లి. వచ్చారా స్వామి?
అవును.
వచ్చారా నాథా? నీ కోసం ఏ కళ్ళతో ఎదురు చూస్తున్నాను నాదా, నేను నీ తిరుపతిని నాదా. ఎవరిక్కడ మాట్లాడుతున్నది? ఎవరిక్కడ మాట్లాడుతున్నది?
నేను నాథ, నీ లక్ష్మీ తిరుపతి స్వామి.
నీవు తిరుపతివా?
నేను నాథ,
అయ్యయ్యో,
నీ భార్య లక్ష్మీ తిరుపతి స్వామి.
ఇప్పుడు నేను చూస్తుంది కళా నిజమా?
అయ్యయ్యో
నీవు రాకముందు తినడానికి మాకు అన్నం లేదు తిరుపతి, ఉండడానికి ఇల్లు లేదే.
నాథ స్వామి.
నీ వచ్చిన తర్వాత 700 గోవులు 7 మేడలు కట్టి కోటికి పడిగెత్తావే తిరుపతి. చూడలేనమ్మా నీ రూపమమ్మా.
రామ.